పూజాస్తుతి వర్ణనం. కమలాక్షు నర్చించు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ అని పోతనాంధ్రీకృత మహాభాగవతం ద్వారా మనకు బాగా ప్రాచుర్యంలోకి వచ్చిన భావమే. అంతకు ముందుగా గరుడ పురాణంలో చోటు చేసుకుంది. తద్జ్ఞానం ఎత్ర గోవిందః సా కథా ఎత్ర కేశవః తత్కర్మ ఎత్తదర్థాయ కిం అన్యైర్బహుభాషితైః సా జిహ్వాయా హరిం స్తౌతి తచ్చిత్తం యత్తదర్పితం తానేవ కేవరౌ శ్లాఘ్యౌ యా తత్పూజా కరౌ కరౌ. గోవిందుని గురించిన జ్ఞానమే జ్ఞానం, కేశవుని లీలలను చెప్పే కథలే కథలు, ఆ పరంధాముని కోసం చేసే క్రియయే క్రియ, హరిని కొలిచేటి చిత్తమే చిత్తము, కేవలం హరిని శ్లాఘిస్తూ చేసే పూజనే పూజ అనాలి. నోరు శ్రీనాథ గుణకీర్తనమే చేయాలి. ధ్యానస్తుతి వర్ణనం. ప్రణామమీశస్య శిరఃఫలం విదుస్తదర్చనం పాణిఫలం దివౌకసః మనః ఫలం తద్గుణకర్మ చింతనం వచస్తు గోవింద గుణస్తుతి ఫలం. శ్రీహరి ధ్యానం విషయంలోనూ వెనకటి శ్లోకభావమే పునరుక్తమైంది. శిరస్సు వంచి భగవానుని చరణకమలాలపై పెట్టి నమస్కరించకున్నా, చేతులారా పరమాత్ముని పూజించకున్నా, శ్రీహరి గుణగానం మనసారా కీర్తించకున్నా, గోవిందుని నోరారా స్తోత్రం చేయకున్నా ఆయా అవయవాలుండి ఉపయోగమేమి? అవి ఉన్నవి ఇందుకోసమే అని అంటున్నారు. మేరు మందర మాత్రోపి రాశి పాపస్య కర్మణః కేశవ స్మరణాదేవతస్య సర్వం వినశ్యతి. మేరు పర్వతం, మందర పర్వతం ఎత్తులో ఆధిక్యం కలవి. అంత పరిమాణంలో పాపాలు కుప్పగా చేసిన దురాత్ముడైన పశ్చాత్తాపం చేత కేశవనామస్మరణ చేస్తే ఆ పాపరాశి అంతమైపోతుంది. ఏ పరంధాముని పైన లగ్నమనస్కుడైన జీవి నరకం వైపు వెళ్ళనవసరం ఉండదో, ఎవరిని చింతించడం ద్వారా కలిగే సుఖాలు స్వర్గసుఖాల కంటే అధికమైనవో, ఏ పరమాత్మని జపించే జ్ఞానులు బ్రహ్మలోక ప్రాప్తినైనా తేలికగా చూడగలరో, ఏ భగవంతుని స్మరించి మనుజులు ముక్తినే పరమ లక్ష్యంగా భావిస్తారో అట్టి పరమేశ్వరుని నిరంతర సంకీర్తన చేసేవారు ఆయనలోనే లీనం కాగలరు. ఇందు ఆశ్చర్యం ఏమున్నది? ఆ అవ్యయుని పట్ల మనకు గల విశ్వాసమే మోక్షసిద్ధికి హేతువు. విద్వేషాదపి గోవిందం దమఘోషాత్మజః స్మరన్ శిశుపాలో గతస్తత్వం కిం విద్వేషాదపి గోవిందం దమఘోషాత్మజ స్మరన్ శిశుపాలో గతస్తత్వం కిం పునస్తత్పరాయణః. శ్రీమన్నారాయణుని అవతారమైన శ్రీకృష్ణుని జన్మించినది మొదలు హేళన చేస్తూ ద్వేషిస్తూ ఒక దశలో కృష్ణ పరమాత్మనే సభా మధ్యంలో నిందించి చక్రధారి చక్రప్రయోగంతో హతమైపోయిన శిశుపాలుని వంటి దుర్జనుడే అతనిలో లీనమయ్యాడు. వైరంతో జన్మించిన అదే నిత్యకృత్యమైన కారణంగా దురాత్ముడే ముక్తి పొందినప్పుడు సన్మార్గశీలురు భక్తితో పరంధాముని స్మరిస్తే ఆ పుణ్యరాశి అనంతం కాదా అంటున్నారు. నృసింహస్తుతి. సూతుడు తిరిగిలా చెప్తున్నారు, శౌనకాది మహర్షులారా, సాక్షాత్తు శంకరుని చేత చెప్పబడిన నృసింహస్తుతి ఇది. అత్యంత పురాతన కాలంలో ఒకప్పుడు మాతృగణ దేవతలన్నీ సమాలోచనలు జరిపి ఉమాపతి వద్దకు వెళ్ళి, భగవాన్, ఈ విశ్వంలో గల అసుర సుర మర్త్యలోకములందున్న ప్రాణులన్నింటినీ భక్షించేందుకు అనుజ్ఞ ఇవ్వండి అని కోరగా, శివుడు వారిని నివారించి, మీరు రక్షణ కోసమే కానీ భక్షణ కోసం సృష్టించబడలేదు, తక్షణం ఈ పాపుటాలోచన మానుకోండి అని చెప్పినా అవి లక్ష్యపెట్టక భక్షణ ఆరంభించేసరికి శంకరుడు దేవతలకే దుర్నిరీక్ష్యమైన నృసింహుని రూపంలో సాక్షాత్కరించగా శివుడు చేసిన స్తుతి ఇది. నమస్తేస్తు జగన్నాథ నరసింహ వపుర్ధర దైత్యేశ్వరేంద్ర సంహారి నఖసుక్తి విరాజిత నఖమండల సంభిన్న హేమపింగళ విగ్రహ నమోస్తు పద్మనాభాయ శోభనాయ జగద్గురో కల్పాంతాం బోధ నిర్ఘోష సూర్యకోటి సమప్రభ సహస్రయమ సంత్రాస సహస్రేంద్ర పరాక్రమ సహస్రధనదత్పీత సహస్రచరణాత్మక సహస్రచంద్ర ప్రతిమ సహస్రాంశు హరిక్రమ సహస్రరుద్ర తేజస్క సహస్ర బ్రహ్మ సంస్థుత సహస్రరుద్ర సంజప్త సహస్రాక్ష నిరీక్షణ సహస్ర జన్మమథన సహస్రబంధమోచన సహస్ర వాయువేగాక్ష సహస్రాగ్ని కృపాకర. ఇలా స్తుతించిన శంకర భగవానుడు మాతృగణాల దుశ్చేష్టలను నృసింహస్వామికి వివరించగా విన్నవించగా నృసింహ జిహ్వాగ్ర భాగం నుండి సహస్రాధిక సంఖ్యలో కొన్ని దేవీ స్వరూపాలు ఉద్భవించి తమ మహాసంహార శక్తి చేత మాతృగణాలను భస్మీపటలం చేశాయి. ఈ ప్రకారం త్రైలోక్య కళ్యాణకారకుడైన నృసింహస్వామిని ఈ శివకృతమైన స్తోత్రంతో నియమంగా పఠించిన వారికి శ్రీహరి సకల కోరికలను నెరవేర్చగలడు. ధ్యానంలో ఈ రూపం దర్శించగలిగితే స్వామి ఇట్లా కనిపిస్తాడని చెప్పబడింది. ధ్యాయే నృసింహం తరుణార్కనేత్రం సితాంబుజాతం జ్వలితాగ్నివక్త్రం అనాది మధ్యాంతమజం పురాణం పరాత్పరేశం జగతాం నిధానం. ఫలశ్రుతి: స్వామిని ఈ విధంగా సంభావించిన పూజించిన వారిని నిత్య రక్షగా నిలిచి తన భక్తులను కాపాడుతాడు. మంచు పొరలను పొగమేఘాలను సూర్యుడు తన రశ్మి చేత చీల్చినట్లు ఈ స్తోత్రం పఠించే వారి పాపాలు బాధలు నృసింహమూర్తి పటాపంచలు చేస్తాడు.